ఆస్ట్రేలియాతో జరిగిన మూడో మరియు ఫైనల్ వన్డే మ్యాచ్లో భారత మాజీ కెప్టెన్, ఓపెనర్ రోహిత్ శర్మ అద్భుత ప్రదర్శనతో సిడ్నీ గ్రౌండ్ను దుమ్ముదులిపారు. వరుసగా ఫోర్లు, సిక్సర్లతో 105 బంతుల్లో 100 పరుగులు సాధించి తన 33వ వన్డే సెంచరీని నమోదు చేశారు. 11 ఫోర్లు, 2 సిక్సర్లతో ఆస్ట్రేలియా గడ్డపై అత్యధిక సెంచరీలు చేసిన విదేశీ ఆటగాడిగా రోహిత్ అరుదైన రికార్డు సృష్టించాడు. ఆస్ట్రేలియా నిర్దేశించిన 237 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో రోహిత్ తన చిరకాల మిత్రుడు విరాట్ కోహ్లీతో కలిసి రెండో వికెట్కు 168 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. ఈ భాగస్వామ్యం భారత్కు సునాయాస విజయాన్ని అందించింది. రోహిత్ తన క్లాసిక్ బ్యాటింగ్తో ఫామ్ తాత్కాలికం, క్లాస్ శాశ్వతమని నిరూపించాడు. మరోవైపు మొదటి రెండు మ్యాచ్ల్లో డకౌట్ అయిన విరాట్ కోహ్లీ ఈ మ్యాచ్లో 74 పరుగుల హాఫ్ సెంచరీతో తన ఫామ్ను తిరిగి పుంజుకున్నాడు. రోహిత్, కోహ్లీల అద్వితీయ బ్యాటింగ్తో సిడ్నీ స్టేడియంలో అభిమానుల ఉత్సాహం రెట్టింపైంది. సిక్సర్ల మోతతో గ్యాలరీ హోరెత్తిపోయింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ సారథ్యంలో టీమిండియా ఈ మ్యాచ్లో ఘన విజయం సాధించి 3 వన్డేల సిరీస్ను 1-2తో ముగించింది. గత రెండు మ్యాచ్లలో ఓటమితో సిరీస్ ఇప్పటికే కోల్పోయిన భారత్ ఈ మ్యాచ్లో గెలిచి ఆసీస్ క్లీన్ స్వీప్ కలలను భగ్నం చేసింది. రోహిత్, కోహ్లీల బ్యాటింగ్ విజృంభణతో భారత అభిమానుల్లో జోష్ నిండిపోయింది.